నాకు ఎక్కువ ఫాస్ట్ రన్నింగ్ ఉండాలి, నేను ఎక్కువగా తోలెత్తాను, దున్నెత్తాను, హిమాలయ కొండలు ఎక్కించి దింపేస్తాను. Hi friends, welcome back to C S R Truck Vlogs. ఈ వీడియో ఏంటంటే గురు, ఈ వీడియో వచ్చేసి ట్యూబ్ టైర్కు tubeless టైర్కు వేరియేషన్ ఏముంటుంది, అలాగే అడ్వాంటేజెస్ దేనికి ఉంటాయి, డిసడ్వాంటేజెస్ దేనికి ఉంటాయి, మెయింటెనెన్స్ ఫ్రీ ఏది ఉంటుంది, మెయింటెనెన్స్ ఎక్కువ ఏది ఉంటుంది అనేసి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన సెకండ్ ఛానల్ వచ్చేసి వీడియోస్ కొంచెం లేట్ అయితే అవుతున్నాయి అనమాట. ఎందుకంటే మనం ఎక్కువ ట్రావెలింగ్లో ఉంటున్నాం కాబట్టి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కొద్దిగా లేట్ అవుతుంటాయి. లేట్ అయినా కానీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. అందుకోసమే మన C S R Truck Vlogs two point one కూడా స్టార్ట్ చేయడం అయితే జరిగింది. ఇంకా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి మనకు ట్యూబ్ tyre అనమాట. ట్యూబ్ tyre అంటే మనకు రిమ్ముకి వచ్చేసి మనకు రెండు రింగులు అయితే వస్తాయన్నమాట. ఆ రెండు రింగులతో మనకు వచ్చేసి ట్యూబ్ tyre అయితే ఫిక్స్ అయి ఉంటుంది. ట్యూబ్ టైర్కు మెయిన్గా వచ్చేసి మనకు టైర్లో ట్యూబు అలాగే ఫ్లాప్ ఉంటుంది అనమాట. ఈ రెండు అయితే ఉంటాయి. ఈ రెండు ఉండడం వల్ల అడ్వాంటేజెస్ ఏముంటాయి అంటే మనకు ఎక్కువగా లోడ్ వేసుకున్నప్పుడు ఇది ఎక్కువగా స్ట్రాంగ్ అయితే ఉండేదానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట ట్యూబ్ టైర్కు. ఈ ట్యూబ్ టైర్కి వచ్చేసి మనకు ఎక్కువ మెయింటెనెన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే మనకు ప్రతి ఒక్క పదివేల నుంచి పదహైదు వేల కిలోమీటర్లకు ఒకసారి తప్పకుండా మనం పౌడరింగ్ అయితే వేయించుకోవాలన్నమాట. పౌడరింగ్ వేయించుకోకుంటే ఏమవుతుందంటే tyre ఎక్కువ హీట్ అయ్యి హీట్ అయ్యి దారిలో మౌత్ కొరికేసి ఫ్లాప్ పోయి దానికి హీట్ వల్ల ఖర్చుకుపోతుంది అనమాట. మనకు రిమ్ముకి వచ్చేసి ఖర్చుకుపోతుంది. అదే విధంగా టైర్కు కూడా ట్యూబ్ అనేది ఖర్చుకుపోతుంది. ఈ ఖర్చుకుపోవడం వల్ల మనకు హీట్ అయ్యి హీట్ అయ్యి పంచర్ అయితే పడిద్ది అనమాట. పంచర్ అయినప్పుడు ఇంకా మనకు ఫ్లాపు అలాగే ట్యూబ్ కూడా పోయే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఒక డిసడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. అడ్వాంటేజ్ ఏముందంటే మనకు మెయిన్ వచ్చేసి ట్యూబ్ టైర్లో అడ్వాంటేజ్ ఏంటంటే మనం ఎక్కువ లోడ్ వేసుకోవచ్చు. ఎక్కువ ఓవర్లోడ్లు కొట్టే వాళ్ళు ఎక్కువగా వచ్చేసి ట్యూబ్ టైర్లు అయితే వాడతారనమాట. ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. ఓవర్లోడ్ కొట్టే వాళ్ళకు ఎక్కువ స్ట్రాంగ్ అయితే ఉంటుంది. అదే విధంగా మనకు ట్యూబ్ టైర్లో వచ్చేసి మనకు కాస్ట్ అయితే తక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు రెండు ఎంఆర్ఎఫ్ టైర్లు సపోజ్ ఒక బ్రాండ్ అయితే తీసుకున్నాం అనుకోండి, రెండు ఎంఆర్ఎఫ్ టైర్లు వచ్చేసి మనకు ట్యూబ్ టైర్లు యాభై వేల నుంచి యాభై ఐదు వేల మధ్యలో అయితే ఉంటాయన్నమాట ట్యూబ్ టైర్లు. tubeless టైర్లతో పోలిస్తే ట్యూబ్ టైర్లు అనేవి కొంచెం కాస్ట్ అయితే తక్కువ అయితే ఉంటాయి. ఒక ఫైవ్ టు టెన్ థౌజండ్ జత టైర్లలో ఒక పదివేలు అయితే తక్కువ ఉంటాయి అనమాట ట్యూబ్ టైర్లు. మెయింటెనెన్స్ వచ్చేసి ట్యూబ్ టైర్కి అయితే ఎక్కువ ఉండిద్ది. ఇదన్నమాట ట్యూబ్ tyre గురించి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి మనకు tubeless tyre. Tubeless tyre advantage ఏముందంటే మనకు మెయింటెనెన్స్ అయితే జీరో మెయింటెనెన్స్ అనమాట. మనకు ఎక్కువ ఎప్పుడు మెయింటెనెన్స్ ఉంటుందంటే ఒక tyre అనేది మనకు యూనిఫామ్గా అరుగుతుందా లేదా, అంటే ఒక సైడ్ అరుగుతుందా, లోపక్క అరుగుతుందా, బయట పక్క అరుగుతుందా అన్నప్పుడు మాత్రమే టైర్లు వచ్చేసి తిప్పైతే వేసుకోవాల్సి ఉంటుంది అనమాట. అప్పుడు మనకు tubeless టైర్కు మెయింటెనెన్స్ అయితే వస్తుంది. మెయింటెనెన్స్ పెద్ద మెయింటెనెన్స్ అయితే ఏముండదు. tubeless టైర్లో వచ్చేసి మనకు ట్యూబ్ ఉండదు, ఫ్లాప్ ఉండదు అనమాట. ఓన్లీ రిమ్ము tyre మాత్రమే ఉంటుంది, ఇంకా వేరే అయితే ఏముండవు అనమాట. ఇది ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఎక్కువగా హీట్ కాదు, హీట్ అయినా కూడా పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు అనమాట tubeless టైర్తో. tubeless టైర్తో అది ఒక అడ్వాంటేజ్. tubeless టైర్కు డిసడ్వాంటేజ్ కూడా ఉందన్నమాట. డిసడ్వాంటేజెస్ ఏముందంటే tubeless tyre అనేది మనకు ఒక సర్టైన్గా అరిగినప్పుడు దాన్ని వచ్చేసి మనము రీబటన్గా యూజ్ చేసుకోవడానికి అయితే ఉండదన్నమాట. Tubeless tyre tubeless tyre అనేది మనకు ఒక సర్టైన్ అమౌంట్ ఉంటే, ఇప్పుడు ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఇంకా tyre ఉంది, అప్పుడు వచ్చేసి మనం లోపల ట్యూబ్ వేసుకొని అయితే వాడుకోవచ్చు వేరే దాంట్లోకి వేసుకొని. అంతేగాని మనము దాన్ని అదే విధంగా వాడేదానికి అయితే ఉండదన్నమాట. ఈ tubeless tyre డిసడ్వాంటేజ్ ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ పంచర్ షాపులు అయితే ఉండవు అనమాట, మనకు అవైలబిలిటీలో ఉండవు, అదొక డిసడ్వాంటేజ్. అంతేకాకుండా tubeless టైర్కు పంచర్ పడితే కూడా కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు tube tyre అనుకోండి, మనకు పంచర్ పడితే ఎంత లేదన్నా ఒక ఫోర్ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్లో అయితే అయిపోద్ది. అదే tubeless tyre పంచర్ పడింది అనుకో, మినిమం వచ్చేసి వెయ్యి రూపాయలు అయితే అవుతాయి అనమాట. అదొక కొంచెం ఎక్స్పెన్సివ్. అలాగే tubeless tyre వచ్చేసి మనకు ఓవర్లోడ్ తోలేదానికైతే అసలు ఛాన్స్ అయితే ఉండదన్నమాట. ఓవర్లోడ్ తోలితే ఏమవుతుందంటే tyre వచ్చేసి బ్లాస్ట్ tyre వచ్చేసి బ్లాస్ట్ అయ్యే అవకాశం, లేదంటే ఎయిర్ వచ్చే ఎయిర్ వచ్చి వదిలేసే అవకాశం ఇట్లయితే ఉంటుంది అనమాట. tubeless టైర్తో ఇది ఒక డిసడ్వాంటేజ్ అని చెప్పుకోవచ్చు. ఇంకా వచ్చేసి మనకు tubeless tyre అనేది కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటుంది అనమాట. ఇప్పుడు మామూలు ట్యూబ్ టైర్తో కంపేర్ చేస్తే tubeless tyre అనేది మనకు వచ్చేసి ఒక్కొక్క tyre మీద ఫైవ్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు డిఫరెన్స్ అయితే ఉంటుంది. ఈ tubeless టైర్లు వచ్చేసి మంచి మంచి కంపెనీస్ అయితే ఉన్నాయన్నమాట. బ్రిడ్జ్ స్టోన్ పెద్ద పెద్ద కంపెనీస్ అయితే ఉన్నాయి. ఒక్కొక్క tyre వచ్చేసి ముప్పై మూడు వేల నుంచి ముప్పై ఐదు వేల మధ్య అయితే ఉంటుంది అనమాట. Bridgestone tyre, tubeless tyre ఒక tyre మాత్రమే. అదే మనకు మామూలు tyre చూసుకున్నట్లయితే మనకు tubeless tubeless అదే మనం మామూలు tyre చూ అదే మనం మామూలు tyre చూసుకున్నట్లయితే tube tyre వచ్చేసి మనకు ఇరవై ఐదు వేల నుంచి ఇరవై ఏడు వేల మధ్యలో అయితే tube tyre అయితే వస్తుంది. tubeless tyre కొనాలంటే ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల మధ్యలో అయితే పెట్టాలన్నమాట. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఓవరాల్గా ఇవన్నీ కాదురా బాబు, మనకు ఏ tyre ఎక్కువ మైలేజ్ వస్తుంది, ఏ tyre ఎక్కువ మనకు లైఫ్ వస్తుంది, నన్ను అడిగితే బెస్ట్ ఏది అంటే ఓవర్లోడ్ తోలే వాళ్ళకైతే tube tyre బెస్ట్. మనం పాసింగ్ తోలుకుంటాము, నేను నాకు ఎక్కువ ఫాస్ట్ రన్నింగ్ ఉండాలి, నేను ఎక్కువగా తోలెత్తాను, దున్నెత్తాను, హిమాలయ కొండలు ఎక్కించి దింపేస్తాను అనే వాళ్ళకు వచ్చేసి మెయిన్గా tubeless tyre అయితే బాగా పర్ఫెక్ట్గా సూట్ అయిద్దని అయితే నేనైతే చెప్తాను. నాకు వచ్చేసి పర్సనల్గా tubeless tyre అయితే చాలా బాగా ఇష్టం అనమాట. ఎందుకంటే దానికి పెద్దగా మెయింటెనెన్స్ ఉండదు. పదివేల కిలోమీటర్లకు ఒకసారి మనం పౌడర్లు వేయించుకోవాలి, ఫ్లాప్లు పోతే ఫ్లాప్ వేయించుకోవాలి, ట్యూబ్ పోతే ట్యూబ్ వేయించుకోవాలి, ఇటువంటి ప్రాబ్లమ్స్ అయితే ఏమి ఉండవు. అందుకు వచ్చేసి నాకు పర్సనల్గా tubeless tyre అయితే చాలా చాలా ఇష్టం అనమాట. మీకు కూడా ఏ tyre ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి, ఎందుకు ఇష్టమో కూడా కామెంట్ చేయండి. నాకు వచ్చేసి పర్సనల్గా tubeless tyre అయితే ఇష్టం అనమాట. సో ఫ్రెండ్స్, ఇదన్నమాట ఈ వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మళ్ళీ ఇటువంటి ఎన్నో వీడియోస్తో మరి మళ్ళీ ఇటువంటి ఎన్నో వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. Next video. Tata, bye.